నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమని. నేను బాగున్నాను. మీరు బాగున్నారనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ, ఈరోజు అంటే నిన్న సంకష్టహర చతుర్థి కదండీ! మీకు ఎలాగైనా వీడియో పెట్టాలా అనుకున్నాను. కానీ నాకు వీలవ్వలేదండి. ఈరోజు కాస్త లేట్ అయింది పూజ అయ్యేటప్పటికి అన్నిటికీను. నేను ప్రతి నెలలో సంకష్టహర చతుర్థికి ముడుపు కట్టుకుంటాను. అట్లాగే పోయిన నెలలో నాకు ఆరోగ్యం బాగాలేదన్నాను కదండీ! ఆ రోజు నేను పూజ చేయడానికి వీలవ్వక అది అట్లాగే ముడుపు విప్పలేదు. ఆ ముడుపుని ఈరోజు విప్పి బియ్యం తీసేసి, మళ్ళా కొత్త బియ్యం వేసి, మళ్ళా ముడుపు కట్టుకున్నాను. ఆ బియ్యం అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు దీపాలు నేను ఎందుకు చూపిస్తున్నానంటే మీకు కాయిన్స్ వేస్తున్నాను చూడండి. చాలామందికి డౌట్ ఏందంటే ఒత్తంతా కాలిపోతుంది, నల్లగా మసిపట్టిపోతుంది అన్న ఒక నెగెటివ్ థింకింగ్‌తో వాళ్ళు బాధపడుతున్నారు. అంటే నెగటివిటీ ఉందా అన్న భయంతో బాధపడుతున్నారు కాబట్టి, దానికి కొంతమంది రీల్స్‌లో పెట్టారు. ఏం లేదు, మనకున్న దోషాలు, కష్టాలు అన్నీ తీరిపోతాయి అందుకని అన్నారు. కానీ నేనైతే ఒక స్వామి గారు అంటే ఈ గురువుగారులు చెప్తారు కదండీ! ఆయనేం చెప్పారంటే, మీకు అలాంటి గిల్లులు అట్లాంటివి ఉన్నప్పుడు ఒక కాయిను ఆ ఒత్తి మీద పెట్టండి. ఆ ఒత్తిలో గాని అంటే మనం ఇప్పుడు రెడీమేడ్ ఒత్తులు తెచ్చుకుంటున్నాం కదా! దాంట్లో నలుసులు, నలకలు అలాంటివి ఉంటాయి కదా! అందువల్ల గాని, ఆయిల్‌లో కల్తీ గాని ఇలాంటివన్నీ ఉన్నప్పుడు మనకి అట్లా ఒత్తి కాలిపోద్ది అని చెప్పారాయన. కాబట్టి మనం దాని గురించి ఫీల్ అవ్వకుండా ఆయన ఒక రెమెడీ చెప్పారు. మీ దగ్గర కాపర్ కాయిన్స్ కానీ, వెండియి గానీ, లేకపోతే డబ్బులంటే లక్ష్మీదేవి అంటే మనం మామూలు కాయిన్స్ అయినా కూడా ఏసుకోవచ్చండి. అందరూ ఏసుకోవాలని రూల్ లేదు. వెండియి, కాపర్‌వి అలాంటివి. కాపర్‌వి అయితే పాతకాలం కాబట్టి అందరి దగ్గర ఉండవు. వెండి అయితే ఇప్పుడు అది పనిగా పోయి కొనుక్కొచ్చుకోలేరు. కాబట్టి ఉన్నవాటితోనే మనం అడ్జస్ట్ చేసుకొని ఆ ఒత్తి మీద పెట్టండి. ఆయిలేసి, ఒత్తేసి ఆ ఒత్తి మీద మీరు ఆ కాయిన్ని పెడితే ఆ వెయిట్ మీద మీకు ఒత్తి వరకే వెలుగుతుంది. అది నేను ఈరోజు చెప్పాలనుకున్నది. అట్లాగే నేను ముడుపు కూడాను పోయిన నెలలో బియ్యం తీయలేదు కదండీ! ఈ నెలలో తీసి విడిగా పెట్టుకున్నాను. ఈ విడిగా పెట్టుకున్న బియ్యాన్ని మనం అన్నమైనా చేసుకోవచ్చు. లేకపోతే కుడుములు చేసి స్వామికి సమర్పించుకోవచ్చు. లేదా ఎవరికైనా పేదలకు ఇచ్చుకోవచ్చు. ఆవుకు పెట్టొచ్చు, పక్షులకు వేయొచ్చు. ఇట్లా రకరకాలుగా చేసుకోవచ్చండి. నాన్ వెజ్ తప్పక, నాన్ వెజ్ పాత్రలో తప్పక, నాన్ వెజ్ తినే రోజులు తప్పక, మిగతా రోజులన్నిటిలో వాడుకోవచ్చు. కాబట్టి ఏ గిలి లేకుండా మనం ఆ బియ్యాన్ని వాడుకోవచ్చు. ఇక పురుగైతే అస్సలు పట్టలేదండి. 2 నెలలైనా కానీ పురుగు ఏం లేదు. ఫ్రెష్‌గా ఉంది. నేనైతే దాంట్లో పసుపు, కుంకుమ వేసేసి ఆ పసుపు క్లాత్‌లో అంటే తెల్ల క్లాత్‌ని అంటే తెల్ల గుడ్డని పసుపులో తడిపి, ఆరబెట్టి, అందులో కాస్త పసుపు, కుంకుమ వేసి, బియ్యం పోసి, ఇప్పుడు చూడండి బియ్యం వేస్తున్నాను. అవేసి కాయిన్స్ వేస్తాను. ఆ కాయిన్స్ మీ ఇష్టం అండి. 5 వేసుకోండి, 7 వేసుకోండి, 9 వేసుకోండి, ఎన్నైనా మీ ఇష్టం వేసుకోండి. అవి వేసుకొని కాస్త పసుపు, కుంకుమ వేసేసుకొని, కొంతమంది తాంబూలం పెడతారు, గౌరమ్మను పెడతారు, ఇట్లా రకరకాలు పెడతారు. మనం ముఖ్యంగా పెట్టాలా అనుకున్నది ముడుపులో బియ్యం. ఆ బియ్యం ఎవరికైనా మనం ఇస్తే మంచిది. ఇక పక్షులకేస్తారా? ఏ రకంగా అయినా మనం ఉపయోగించుకోవచ్చు. తర్వాత పాతయి ఇప్పుడు చూశాను కదండీ! నేను ఒక్కొక్కసారి పక్షులకు కూడా వేస్తానండి అవి. మేము వండుకొని కూడా తింటాము. అట్లాగే మీరు కూడా చేసుకోండి. ఈ ముడుపు కట్టి వినాయకుడి ముందు పెట్టాను నేను. ఇక బాధలు, కష్టాలు లేని వాళ్ళంటూ ఉండరు. ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతుంటారు. అంటే ఇల్లు లేదనో, ఐశ్వర్యం లేదనో, లేకపోతే పిల్లలు లేరనో, లేకపోతే ఇంట్లో శాంతి లేదనో, ఎన్నో రకాలుగా ఉంటాయి. జీవితం ఉన్నంత కాలం ఏదో ఒక సమస్యతో బాధపడుతుంటాం కాబట్టి, మనం ఇలాంటి ముడుపులు కట్టుకుని, ఈ పూజ చేసుకున్నందువలన మనకి కాస్తలో కాస్తన్నా మనశ్శాంతి ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేశాను. అట్లాగే నేను సాయంత్రం టెంపుల్‌కెళ్ళాను కదండీ! అక్కడ కూడాను విఘ్నేశ్వర ఆలయంలో ఆ విఘ్నేశ్వరుడిని ఒక వీడియోగా కొంచెం తీసుకున్నాను. అది కూడా మీకు షేర్ చేద్దాము. అందరు చూసి ఆయనకి నమస్కరించుకుంటారని భావిస్తూ, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండి మీ మీ కోరికలు నెరవేర్చుకోవాలని కోరుకుంటూ, రేపటి వీడియోలో నా అనుభవంతో కదండి. అందుకని నా అనుభవంతో వ్యూస్ ఎలాంటి వీడియోలకైతే వస్తాయి అన్న విషయంగా రేపు వీడియో పెడతాను. అలాగే ఒక కామెంట్ పెట్టి వీడియో అంతా చూసిన తర్వాత ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. మీ కామెంట్ వల్ల నేను మళ్ళా మళ్ళా వీడియోలు చేయాలా? ఎలాంటి వీడియోలు చేయాలి? అలాంటివన్నీ మీ ద్వారానే నాకు తెలుస్తాయి కాబట్టి అప్పుడు మళ్ళా ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇప్పుడైతే సోమవారం కదండీ! అందరికీ ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ మీకు ఆ శివయ్య అరుణాచల శివని మీకు ఫోటోగా పెట్టాను. ఉంటానండి ఈ రోజుకి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.